హైదరాబాద్లోని జీడిమెట్ల ట్రాఫిక్ పోలీసుల అత్యుత్సాహం. రోడ్డు పక్కన వాహనాలు నిలిపినందుకు చలానా వేయాలి, కానీ ఇలా బూతులు తిడుతూ చేయి చేసుకోవటం ఏమిటని వాహనదారులు మండిపడుతున్నారు. గండి మైసమ్మ నుండి నర్సాపూర్ వెళ్లే దారిలో ఓ లారీ డ్రైవర్ను కొట్టుకుంటూ బండబూతులు తిడుతూ జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి లారీ సాంకేతిక సమస్యతో ఆగిందంటే కూడా వినకుండా నో పార్కింగ్లో వాహనాలు నిలుపుతారా అంటూ కొడుతూ బూతులు పురాణం అందుకున్నాడు సదరు ఎస్ఐ. పక్క రాష్ట్రాల డ్రైవర్లకు ఇంత మంచి మర్యాద ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా వీరికి ట్రైనింగ్ ఇచ్చి విధుల్లోకి పంపించాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న వాహనదారులు.
अरे इसको गाड़ी में लेके जहर को भिजा दो। माँ क्या कौन सा देश है? माँ क्यों कहीं का माँ के लोड़े हाथ में लगा था जोरी के लोड़े तेरी जनती की तेरी माँ की छोड़ दे माँ के लोड़े क्या समझ रहा माँ के लोड़े?
हाँ बोले हाथ देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है माँ के लोड़े?
फोन करता
बात करो माँ के लेके जाकर पुलिस स्टेशन वाले लंजे को नाम देंगे।
ఆ మూడు ఎన్ని ఉన్నాయి సార్? అవి పెడతానంట మూడు. నా బండి 0379.